ఓటర్ నమోదు ప్రక్రియ నిరంతరం కొనసాగిస్తాం. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎన్వి శంకర్ రెడ్డి. ప్రభుత్వ ఆదేశాల మేరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులకు ఓటరు నమోదు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని రాయదుర్గం నియోజకవర్గం ఈఆర్ఓ వెల్లడించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వివిధ అఖిలపక్ష రాజకీయ నాయకుల సమన్వయ సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఓటర్ల నమోదు ప్రక్రియపై ప్రజలు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులు, బీఎల్ఓలపై ఉందన్నారు. రెండు చోట్ల ఉన్న ఓటర్లను ఒకే చోట ఉంచి మరొక చోట తొలగిస్తామన్నారు. ఓటర్ల నమోదులో మార్పులు, చేర్పులు, నూతన నమోదు, తొలగింపులపై బీఎల్ఓ, సంబంధిత అధికారులు అవగాహన కల్పించేందుకు తగు చర్యలు చేపడుతున్నట్లు వివరించారు.
చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు రాయదుర్గం నియోజకవర్గానికి సంబంధించి పొలిటికల్ పార్టీస్ అంటే రాజకీయ ప్రజా ప్రతినిధులతో అలాగే మీడియా వాళ్ళందరితో కలిసి ఇక్కడ మీటింగ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశము ఎప్పుడూ ఎలక్షన్స్ ముందు కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ప్రతి నెల వాళ్ళని పిలిపించి మా వైపు నుంచి ఏం కొత్త ఇన్స్ట్రక్షన్స్ ఏం వచ్చాయి అవన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము, అలాగే వాళ్ళ వైపు నుంచి ఏమైనా సమస్యలు ఉండేటివన్నీ కూడా, సమస్యలు అంటే ఇన్ సెన్స్ ఎక్కడైనా బి బూత్ లెవెల్ ఆఫీసర్స్ లేకపోవడం కావచ్చు, ఎక్కడైనా ఓటు నమోదు కార్యక్రమం లేట్ అవుతున్నది కావచ్చు, ఇలాంటివి ఏమున్నా కూడా ఎలక్షన్ ఓటర్ నమోదు కార్యక్రమం సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అవన్నీ కూడా ఈ మీటింగ్లో డిస్కస్ చేసి అలాగే మినిట్స్ కూడా రాసి ఇవన్నీ కూడా యాక్షన్ టేకన్ రిపోర్ట్ మాదిరి వాళ్ళకి నెక్స్ట్ టైం కూడా ఏం చేసామనేది ప్రతి మంత్ చెప్తూ, అలాగే ఇవన్నీ కూడా చేసినట్టు కూడా ఎలక్షన్ కమిషన్ అంటే డియు మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా సిఇఓ గారికి పంపుతాం పంపడం జరుగుతుంది. ఇందులో భాగంగా అందరికీ తెలియజేయడం అంటే ఓటు నమోదు కార్యక్రమం అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నిరంతర ప్రక్రియ, అది ఎప్పుడో చేసుకుంటామని కాదు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వెంటనే నిరంతర ప్రక్రియ కాబట్టి ఎప్పుడైనా ఓటు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయిన వెంటనే వాళ్ళు ఓటు నమోదు చేసుకోవడానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దానికి అనుగుణంగా మేము కూడా ప్రాసెస్ చేసి దాన్ని లిమిటేషన్ టైంలోపు వెంటనే కంప్లీట్ చేస్తాము. అలాగే ఇక్కడ మెయిన్గా ఈ వార్డులో ఓట్లు కొన్ని ఆ వార్డులో ఉన్నాయి అట్లాంటివి, అంటే ఒక ఫ్యామిలీలో రెండు మూడు పిఎస్లో ఉన్నాయి ఇలాంటి కంప్లైంట్స్ వచ్చాయి. అవి కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. అవన్నీ కూడా చెక్ చేసి కన్సర్న్ బిఎల్ఓస్ చెప్పి ఒక ఇంటిలోకి సంబంధించిన ఓట్లు ఒకే బూత్కి తెచ్చే ప్రక్రియ కూడా మనం తీసుకొని అవి కూడా సెటరేట్ చేస్తా సెటరేట్ చేస్తాము. అలాగే మిగతాటి ఏమైనా కూడా చిన్న కరెక్షన్స్ కావచ్చు, షిఫ్టింగ్ కావచ్చు, అలాంటివన్నీ కూడా ఈ ప్రక్రియలో వాళ్ళకి ఎలా చేసుకోవాలనేటివన్నీ కూడా చెప్పాము. అలాగే బూత్ లెవెల్ ఆఫీసర్స్కి మరొకసారి కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని ద్వారా ప్రజల్లో కూడా అవగాహన పంపిస్తాము. ఇప్పుడు మీరు మీడియా ద్వారా కూడా ఇవన్నీ కూడా చెప్తే మాకు ఇంకా కూడా కొంచెం అందరికీ చేరువ అవుతారు. ఈ ఇన్ఫర్మేషన్తో అందరం కూడా కొంచెం యాక్టివేట్ అయ్యి ఓ మనకు సంపూర్ణమైన ఓటర్ లిస్ట్ అంటే చాలా హెల్తీ ఓటర్ లిస్ట్ని తయారు చేసుకోవడానికి అందరం కూడా సహకరించి దోహదపడ్డాము. Thank you అండి. ఫిఫ్టీన్ డేస్ మనకి ఫిఫ్టీన్ అప్లై చేసుకుని సెవెన్ డేస్లోనే మనం ప్రాసెస్ చేస్తాము. ఆటోమేటిక్గా మనకు ట్వంటీ ఎయిటీన్ టు ట్వంటీ డేస్లో మనకు కన్ఫర్మేషన్ వస్తుంది మనకి.